హాయ్ హలో నమస్తే అండి, welcome back to Krishna's kitchen. ఈరోజు మంచి క్యారెట్ తోటి క్యారెట్ మిల్క్ లేదా క్యారెట్ జ్యూస్ అండి. పిల్లలకు ఇలా రోజు చేసి పెట్టి ఒక గ్లాస్ ఇస్తే సమ్మర్లో వాళ్ళకి మంచి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇంకా మన లేడీస్కి ఇలా రోజు చేసుకుని తాగడం వల్ల స్కిన్ అనేది గ్లోనెస్ వస్తుంది, మంచిగా స్కిన్ బ్రైట్నెస్ అనేది ఇస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. డైలీ మార్నింగ్ పిల్లలకు ఒక గ్లాస్ ఇస్తే చాలండి. ఇలా చేసి చక్కగా హెల్తీగా ఉంటారు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం ఇక్కడ నేను ఒక 2 క్యారెట్లు తీసుకున్నాను, మీడియం సైజు. వీటిని తొక్క పీల్ చేసేసుకోవాలి నీట్గా. మొత్తం ఇలా పీల్ చేసుకొని నీట్గా కడుక్కోవాలండి. క్యారెట్ ఎప్పుడైనా పైన పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకొని అటు సైడ్ ఇటు సైడ్ తీసుకొని రౌండ్గా ముక్కలు కట్ చేసేసుకోవాలి. పీల్ చేసిన తర్వాత నీట్గా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని ఆ తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకోవాలండి. కుక్కర్లో ఈ మనం కట్ చేసుకున్న ఈ క్యారెట్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 10 నుంచి 15 బాదం పప్పులు వేసుకోండి. అందులోనే జీడిపప్పులు కూడా ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పులు వేసుకొని ఇలాచి ఒక 3 వేసుకోండి. మంచి ఫ్లేవర్ ఇస్తుందండి ఇలాచి వేసుకోవడం వల్ల. ఇప్పుడు అవి మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మనకు 3 విజిల్స్ వస్తే కరెక్ట్గా ఉడుకుద్దండి. ఇది ఉడికేలోపు పాలు తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ లీటర్ కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను. వీటిని స్టవ్ మీద పెట్టుకొని మంట చిన్నగా పెట్టుకొని జస్ట్ ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుంటే సరిపోయిద్దండి. అవి పాలు మరిగేలోపు చూడండి మనకి ఇది క్యారెట్లన్నీ ఉడికిపోయినాయి. వాటర్ చల్లగా అయిన తర్వాత ఇలా మనం క్యారెట్లు తుంచితే తునిగేలాగా ఉండాలి. ఇప్పుడు ఈ బాదం పప్పుకి పొట్టంతా తీసేసుకోండి. మనం వేడి నీళ్ళల్లో వేసుకున్న ఇలా ఉడికించుకున్న పొట్టు అనేది వెంటనే వచ్చేస్తుందండి. బాదం పప్పుకి పొట్టంతా మొత్తం ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఉడికించుకున్న ఈ బాదం పప్పు, క్యారెట్, జీడిపప్పు అన్నీ కలిపి మిక్సీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని అందులో ఉన్న వాటర్ ఇంకొంచెం వాటర్ వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ చూసుకుంటూ కొన్ని కొన్ని వేసుకొని బాగా మెత్తగా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి, పేస్ట్ లాగా పట్టుకోవాలి. చూడండి ఇలా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఇలా పట్టుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. చూడండి పాలు ఒక పొంగు వచ్చినాయి కదా, ఇలా పొంగు వచ్చేంత వరకు మరిగించుకుంటే చాలండి. మనం ఎక్కువసేపు ఏం మరగక్కర్లేదు, జస్ట్ పొంగు వస్తే చాలు. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే సరిపోయిద్ది. ఇప్పుడు ఇలా పొంగొచ్చిన తర్వాత మనం పట్టి పెట్టుకున్న ఈ క్యారెట్ పేస్ట్ ఇందులో వేసుకోవాలి. మీకు సరిపడంతా వేసుకోండి. మంచిగా థిక్గా ఉండాలి, మంచి ఫ్లేవర్ రావాలి క్యారెట్ ఫ్లేవర్ అంటే పట్టుకున్నది మొత్తం వేసుకోండి. ఇది కరెక్ట్గా సరిపోయిద్దండి. ఆ 2 క్యారెట్లు ఈ హాఫ్ లీటర్ కంటే కొంచెం తక్కువ మిల్క్కి సరిపోయిద్ది. వేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ చిన్న మంట మీద లేదా మీడియం మంట మీద ఉడికించుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి, చల్లార్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని ఇది పైన జస్ట్ పిల్లలు తాగేటప్పుడు చక్కగా జీడిపప్పులు బాదం పప్పులు తగులుతూ ఉంటే నములుతూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తాగుతారండి. ఇలా బాదం పప్పులు జీడిపప్పులు ఒక 6 నుంచి 8 వరకు సన్నగా కట్ చేసుకొని ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని చూడండి, ఇప్పుడు మన క్యారెట్ మిల్క్ అనేది చల్లగా అయిపోయింది. చల్లగా అయిన తర్వాత నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. మీకు బాగా స్వీట్ ఎక్కువ కావాలి అంటే ఇంకొక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. నేనైతే మైల్డ్ స్వీట్ వేసాను. ఆల్రెడీ క్యారెట్లో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి కొంచెం మైల్డ్గా వేసానండి. ఇలా వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. ఇదే ప్లేస్లో మీరు షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ అయితే స్టవ్ మీద ఉన్నప్పుడే పాలల్లోనే యాడ్ చేసుకోవచ్చు అండి. బెల్లం కాబట్టి మనం పాలల్లో వేస్తే విరిగిపోయింది కాబట్టి దించుకున్న తర్వాత వేసుకొని బెల్లం అంతా బాగా కరిగేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చల్లగా ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చల్ల చల్లగా చాలా బాగుంటుందండి. ఇలా చేసి పిల్లలకి మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఒక గ్లాస్ ఇచ్చామంటే రోజు పిల్లలకి చక్కగా మైండ్ అనేది మంచిగా బాగా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మన లేడీస్కి అయితే మంచిగా స్కిన్ గ్లోనెస్ అయితే బాగా వస్తుందండి, మంచిగా వస్తుంది. రోజు ఒక గ్లాసు ఈ సమ్మర్లో ఎండలకి ఇలా చేసుకొని తాగితే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. చల్ల చల్లగా ఉంటుంది. రోజు చేసుకుంటే క్యారెట్ కూడా హెల్త్కి చాలా చాలా మంచిది. అంతేనండి, రెడీ అయిపోయింది క్యారెట్ జ్యూసు లేదంటే క్యారెట్ మిల్క్. ఇలా చక్కగా చేసుకొని తాగామంటే మనం తాగేటప్పుడు మధ్యలో జీడిపప్పులు బాదం పప్పులు తగులుతూ అవి నములుతూ ఇవి తాగుతూ ఉంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అంతేనండి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for the watching.